మడి కాబట్టి నించున్నా, దూరంగా నించున్నాను, నేను ముట్టుకోకూడదు. మడిగా చేసేవాళ్ళే ముట్టుకోవాలి. కరెంటు పోయింది అందుకే నవ్వుతున్నాను అనమాట, అంతే. కనిపిస్తుందా? సరే అయితే ఓకే, ఇదేంటి ఇవన్నీ తర్వాత వివరంగా చెప్తాను మీకు నేను, ఓకేనా? సరే, అన్నీ చూసేయండి ఒకసారి.
అండి అందరికీ నమస్తే, welcome to Varanasivantillu. Place మారిందేంటా అనుకుంటున్నారు కదా, చెప్తాను. ఈరోజు మా అమ్మమ్మ గారి ఆబ్దీకం ఉంది, అందుకోసం అని చెప్పి ఇక్కడ మా మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే మా మావయ్య గారు అయితే లేరండి. మా మావయ్య గారి అబ్బాయి మా అమ్మమ్మకి ఇట్లా ఆబ్దీకాలు పెడతారనమాట. తనకి నాన్నమ్మే కదా, అందుకని తను చేస్తాడనమాట ఈ కార్యక్రమం. ఇక్కడ మా అక్క అయితే సీరియస్గా గారెలు అయితే వేస్తుంది.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
ఒకసారి ఇలా రౌండ్ తిప్పు.
నేను సాయంత్రం బయలుదేరిపోతాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీటి ప్రోక్షణ చేసుకుంటూ ఉండండి.
ఇవన్నీ మూతలు పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత మూతలు తీయాలి.
అలాగే
మూతలు తీయొద్దు, తర్వాత తీసుకోవాలి. అప్పాలు, గారెలు ఇవన్నీ 4 రకాల కూరలు, 4 రకాల పిండి
అలాగే వస్తాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
వంటలు, 3 రకాల పిండి వంటలు, 4 రకాల పచ్చళ్ళు, 4 రకాల కూరలు, 4 రకాల పచ్చళ్ళు, 3 రకాల పిండి వంటలు.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం.
అయితే ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇవాళ చేసే వంటలు, పిండి వంటలు కలిపి ఇవన్నీ అనమాట. చారు అయితే కంపల్సరీ చేయాలండి.
పెసరపప్పు, చిక్కుడుకాయ బెల్లం పెట్టి కూర, బెండకాయ కూర, ఇది అరటికాయ కూర, కొబ్బరి పచ్చడి, ఆవకాయ, అల్ల పచ్చడి, నువ్వు పచ్చడి, దొండకాయ కూర, గారెలు, అప్పాలు.
4 రకాల కూరలా, 4 రకాల కూరలు, 4 రకాల పచ్చళ్ళు, 3 రకాల పిండి వంటలు.
3 రకాల పిండి వంటలు.
ఇది పరమాన్నం, ఇది అన్నం, ఇవి అన్నమాట. ఇవన్నీ ఆబ్దికం వంటలు. చూసారా, ఇలా చేస్తామన్నమాట మా ఇంట్లో మేము ఆబ్దికానికి ఇలా ఈ రకంగా వంటలు చేసుకుంటాము. ఇదిగోండి, దీనికి పెసరపప్పు వాడుకుంటాము, కందిపప్పు వాడరు. అలాగని కలగలుపు పప్పులు కూడా వాడరు. టమాటా పప్పు, దోసకాయ పప్పు మేమైతే వాడమన్నమాట. ఇదిగోండి, వంటలు చేసింది మా అత్తయ్య, మా అక్క అనమాట. వీళ్ళిద్దరే తెల్లవారుజామునే లేచి అన్నీ అప్పటికప్పుడే చేయాలండి. ముందు రోజు ఏది చేసినా పనికిరాదనమాట. ఆ రోజుకి ఆ రోజే చేయాలి. మడిబట్ట కూడా ముందు రోజు ఆరేసుకోకూడదనమాట. ఇప్పుడు శ్రావణ శుక్రవారం శ్రావణ మంగళవారం ఇలా ఏదైనా మడిగా పూజలు ఏదైనా ఉంటే కనుక ముందు రోజు ఆరేసుకుంటామన్నమాట మడిబట్ట. అప్పుడు అలా పనికొస్తుంది. ఏదే దీని ఆబ్దికాలకి ఇలా మాసికాలకి వాటికి మాత్రం ఆ రోజుకి ఆ రోజే పొద్దున్నే ఆరేసుకోవాలి, లేదంటే తడి బట్టలతోటే చేయాలండి. తడి బట్టలతోటే చేసుకుంటాం అనమాట. ఇంకా తడి బట్టతో చేసేటప్పటికి ఒళ్ళంతా పులిసిపోయినట్టు అయిపోతుంది, ఇలా ఫీవర్ వచ్చినట్టు అయిపోతుంది అనమాట. ఆ తడి బట్టలు కొంచెం అయితే ఇది శ్రద్ధగానే చేయాల్సినది. అంటే పితృదేవతలు చేసింది ఏమీ కాదులేండి, వాళ్ళు చూసుకుంటారు. కానీ మనకి అలా అనిపిస్తుంది అనమాట. తడి బట్టలు అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఒళ్ళంతా బరువెక్కినట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఈయనే మంత్రం చెప్పే ఆయన, వీళ్ళిద్దరూ భోక్తలు. కింద అలా రాసే ఆయన ఒక కర్త అనమాట, కార్యక్రమం చేసే ఆయన. వాళ్ళిద్దరూ చేయిస్తారు, ఇది కర్త చేస్తారనమాట. అది అమ్మ ఆయన మంత్రం చదివే ఆయన మంత్రం చదువుతారనమాట. ఆ బ్రహ్మగారు మంత్రాలు చెప్తారు. అదే అనమాట. ఇలా కార్యక్రమం అవుతుంది. దీనికి చెప్పాను కదా, వంకాయ కూర కూడా తినమండి మేము, చెయ్యరనమాట. ఈ కార్యక్రమానికి వంకాయ కూర చెయ్యరు. అలాగే కలగల పప్పులు కూడా చేయరని చెప్పాం కదా. దీనికి వాడేదల్లా మినపప్పు, పెసరపప్పునండి. అలాగే పోపులు కూడా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, మినపప్పే. మిగిలినవి ఇంకేమీ పెట్టరు. ఒక ఇంగువ కానీ, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి ఏది వాడరు అనమాట. ఒకటి చెప్పాలంటే సుగంధ ద్రవ్యాలు లాంటివి ఏది వాడరండి, అదనమాట. అలా చేస్తారు. దుంపకూర కంపల్సరీ చేయాలన్నమాట. అరటికాయ కానీ కంద కానీ ఇట్లా ఉన్నవి చెయ్యాలి. గుమ్మడికాయ కూడా, తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ కూడా వండరండి ఇప్పుడు. అట్లా ముక్కల పులుసులు కానీ అలాంటివన్నీ వాడరనమాట ఇప్పుడు. మేమైతే ఇలా చేసుకుంటామండి. ఏదో మీకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో, తెలియని వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో ఇది నేను వీడియో పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. అయితే దీనికి చెప్పాను కదా, మడి అనేది ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలి. ప్రతిదీ ముందు రోజు ఏది చేసినా పనికిరాదనమాట. ఆ రోజుకి ఆ రోజే చేయాలి. 4 కూరల్లో ఒకటి ఆకుకూర చేయాలి. ఆకుకూర అనేది తోటకూర మాత్రమే చేయాలన్నమాట. ఆ తోటకూర ఇక్కడ మాకు సరిగా దొరకదండి, బాగుండదు. అందుకని తోటకూర చేయలేదు. మాకు కొంతమందికి దేవుడి విస్తర అనేది ఉంటుంది, కొంతమందికి ఆనవాయితీ ఉండదన్నమాట. వీళ్ళకి దేవుడి విస్తర ఉంది కాబట్టి అక్కడ వేసుకుని అన్నీ దేవుడి విస్తర దగ్గర పెట్టారు. అది మాత్రం కర్త ఎవరైతే చేస్తారో వాళ్ళే తినాలన్నమాట ఆ దేవుడి విస్తరది. ఇదిగోండి మేమందరూ ఇక్కడ భోజనాలు పెట్టేసుకున్నాము. ఆకు చూసారా, ఆకు నిండిపోయింది మొత్తం అన్నీ. 4 కూరలు, 4 పచ్చళ్ళు, 3 రకాల పిండి వంటలు, చారు, పెరుగు. అబ్బో అసలు ఇంకా ఇలాంటి భోజనం చేస్తే కనుక అసలు రాత్రి భోజనం చేయట్లేదు. ఆల్రెడీ ఇలాంటి కార్యక్రమం పెద్ద కార్యక్రమం కదా, ఇలాంటివన్నీ అయ్యేటప్పటికి టైం పడుతుంది.
అంటే తొందరగా అవ్వదన్నమాట. ఎంత తొందరగా అవుదామన్నా 12ంటికి కానీ మొదలు పెట్టకూడదు. 12ంటికి మొదలుపెట్టిన తర్వాత కనీసం ఒక 2 గంటలు వేసుకోండి. రెండవ అందరూ భోజనాలు వాళ్ళ భోజనాలు అయ్యి వెళ్ళిన తర్వాత మేము తినేటప్పటికి 3, 4 అవుతుందన్నమాట. ఇలాంటి ఆబ్దికాలు భోజనాలు మాసకాలు అయినప్పుడు లేటుగా అవుతాయి. ఏ టైంలో భోజనం చేసి రాత్రి ఇంకెవరు తినగలుగుతారు చెప్పండి. అందుకని నైట్ అయితే నేనైతే ఏమీ తినలేదు. ఇప్పుడు తిన్న తర్వాత అంతే, నేను ఇన్ని ఉన్నాయి ఎలా ఎలా తినగలుగుతున్నావు అని చెప్తున్నాను అనమాట మీకు. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తాను. మేమందరూ కూడా అలా కూర్చుని అందరూ కబుర్లు చెప్పుకుంటూ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు అలా కూర్చుని కబుర్లు చెప్పుకుని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాం అనమాట. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, నా పక్కన కూర్చుంది నా మనవరాలండి కృష్ణమ్మ. అసలు ఎన్ని కబుర్లు చెప్తుందో, అది కబుర్లు చెప్తుంటే మనకి అసలు అలా వినాలనిపిస్తూ ఉంటుంది. ఇదే చెప్పాలనుకున్నానండి. ఓకేనండి, బాయ్, thank you.